Hi friends, welcome back to Manyam official. Alcohol ఎక్కువగా త్రాగటం వలన కలిగే అనర్థాలు, వచ్చే డిసీజులు, వాటి లక్షణాలు, ఈ వ్యాధులు సోకకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో నేను చెబుతాను. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్. అది ఏంటి అంటే, ఆల్కహాల్ తాగకూడదు అని నేను ఈ వీడియో ద్వారా పూర్తిగా చెబుతున్నాను. ఎవరైతే దీనికి మద్దతు ఇస్తారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది రీచ్ అవటం వల్ల ఎంతో కొంతమంది అన్న వందలో, వేలలో, లక్షల్లో ఎంతో మంది ఈ వీడియో చూసి కొంతమంది అయినా మారతారు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఆల్కహాల్, గుట్కా, స్మోకింగ్ చేయటం వలన చాలా అనర్థాలు ఉన్నాయి. అవి తెలుసుకోవాలి అంటే ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఎవరైతే ఆల్కహాల్ తాగుతారో అలాంటి వాళ్ళు వాళ్ళ జీవితమే నాశనం అవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీ జీవితాలు కూడా నాశనం అవుతున్నాయి. ఆల్కహాల్ త్రాగటం మానేస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి నేను 1,00,000 లైక్లు రావాలని కోరుకుంటున్నాను. ఆల్కహాల్ త్రాగటం వలన త్రాగే మనిషికే డిసీజులు వస్తాయి అనుకోవటం పొరపాటు. ఎందుకని అంటే త్రాగే మనిషికే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా డిసీజులు ఫాలో అవుతారు. ఏ విధంగా అంటే, ఎవరైతే మద్యానికి బానిసయ్యి వాళ్ళ ఫ్యామిలీని విస్మరించి తిరుగుతారో వాళ్ళకి జబ్బులు వస్తాయి. వాళ్ళ గురించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆలోచించి వాళ్ళని హాస్పిటల్కి తిప్పుతూ మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడటం వలన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా డిసీజులు వస్తాయి. కాబట్టి నేను చెప్పే ఈ వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు సేఫ్గా ఉండాలి అంటే తప్పకుండా ఆల్కహాల్ని అవాయిడ్ చేయండి. అసలు ఆల్కహాల్ త్రాగటం వలన వచ్చే జబ్బులు, వాటి లక్షణాలు. మొదటిగా చెప్పే వ్యాధి కాలేయ వ్యాధులు. మద్యం అధికంగా త్రాగటం వలన కాలేయానికి సంబంధించిన డిసీజులు వస్తాయి. కామెర్లు, అలానే లివర్ సిరోసిస్, లివర్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నది. ప్యాంక్రియాటిస్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. ప్యాంక్రియాటిస్ 24 గంటల కడుపులో నొప్పి కూడా వచ్చే అవకాశం ఉన్నది. వాటి లక్షణాలు ఏంటంటే కడుపులో నొప్పి బాగా ఉంటుంది, ఆకలి వేయకపోవటం, వాంతులు మరియు విరోచనాలు, పేగు పూత, తల తిరగటం, స్పృహ కోల్పోవటం, ఇన్కంపేరబుల్ వర్డ్స్ మాట్లాడటం జరుగుతుంది. ఈ ఆల్కహాల్ త్రాగటం వలన గుండెకు సంబంధించిన వ్యాధులు కూడా వస్తాయి. అవి ఏంటంటే heart enlarge, MI, STEMI, CAD వచ్చే అవకాశం ఉన్నది. వీటి లక్షణాలు ఛాతి నొప్పి, ఆయాసం, బాగా స్వెట్టింగ్, స్పృహ కోల్పోవటం మెయిన్ లక్షణాలుగా చెప్పుకోవచ్చు. మూడవది శ్వాసకు సంబంధించిన వ్యాధులు. ఆల్కహాల్ త్రాగుతూ స్మోకింగ్ కూడా చేస్తారు. అలాంటి వాళ్ళకి శ్వాసకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది. ఆ లక్షణాలు ఏంటి అంటే ఆయాసం, దగ్గు, కళ్ళెపడటం, ఇంకా సివియర్ అయితే స్పృహ కోల్పోవటం జరుగుతుంది. శ్వాసకు సంబంధించిన వ్యాధుల్లో ఆస్తమా, టీబీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ ఎక్కువగా త్రాగటం వలన మెదడుకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎక్కువగా పక్షవాతం వస్తుంది, నరాల బలహీనత వచ్చే అవకాశం ఉన్నది. వాటి లక్షణాలు కాలు చెయ్య పడిపోవటం లేదా మానసిక రుగ్మత, ఆందోళన, మర్చిపోవటం, రెస్ట్లెస్నెస్గా ఉండటం, ఈ సిమ్టమ్స్ ఉంటాయి. ఆల్కహాల్ ఎక్కువగా తాగి ఆహారం తక్కువగా తీసుకోవటం వలన వచ్చే వ్యాధులు: పోషక ఆహార లోపం వల్ల మనిషి బాగా బక్కపలచగా తయారవుతారు, ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది, అలసట, బలహీనత ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళు కళ్ళు తిరిగి పడిపోవటం, స్పృహ కోల్పోవటం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్, ఆల్కహాల్ ఎక్కువగా త్రాగటం వలన క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఈ క్యాన్సర్ ప్రాణానికే ప్రమాదం. లివర్ క్యాన్సర్ అవ్వచ్చు, లేదా లంగ్ క్యాన్సర్ మరియు కీళ్ళ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. మద్యంతో పాటు ధూమపానం మరియు పాన్ పరాగ్ వేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి థ్రోట్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. వీటి లక్షణాలు ఆయాసం, దగ్గు, అలసట, బరువు తగ్గిపోవడం, ప్రేగు నొప్పి వచ్చే అవకాశం ఉన్నది. ఒకవేళ నేను చెప్పిన పై జబ్బులు వస్తే చికిత్సా విధానం: హాస్పిటల్కి వెళ్ళాలి, డాక్టర్ సలహా మేరకు వైద్యం చేయించుకోవాలి, మద్యం వాడకాన్ని పూర్తిగా స్టాప్ చేయాలి. ఒకవేళ వైద్యం చేయించుకుంటూ అనగా ఆల్కహాల్ త్రాగటం ఆపకపోతే డిసీజ్ ఇంకా పెరిగిపోయి ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతారు. అసలు ఆల్కహాల్ త్రాగటం వలన వచ్చే జబ్బులను ఎలా నివారించాలి? అది ఎలా అంటే, ఆల్కహాల్ను త్రాగే అలవాటు ఉంటే లిమిట్లోనే త్రాగాలి, సరైన ఆహారం తీసుకోవాలి, ఆరోగ్యమైన జీవన శైలి పాటించాలి. సమతుల్యమైన ఆహారం తీసుకోకపోతే చాలా ప్రమాదం. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఆల్కహాల్ త్రాగటం వలన కలిగే అనర్థాలు మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత నష్టపోతారో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, ఆల్కహాల్ త్రాగటం వలన తాగే వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా డిసీజులు వచ్చే అవకాశం ఉన్నది. వాటిలో టీబీ, లంగ్ ఇన్ఫెక్షన్లు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఎక్కువగా సేవించడం వలన ఫ్యామిలీ మెంబర్స్ పై ఆర్థికంగా, మానసికంగా భారం పడుతుంది. అందువల్ల ఈ భారం వల్ల వాళ్ళకి స్ట్రెస్ గురి అయ్యి ఫ్యామిలీ మెంబర్స్కి గుండెకి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది మరియు మెదడుకు సంబంధించిన వ్యాధులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మద్యాన్ని స్టాప్ చేయండి. మీరు మీ ఫ్యామిలీని ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండేటట్టు చూసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో హెల్త్ టిప్స్ వీడియోస్ చాలా ఉన్నవి. వాటిని ప్లేలిస్ట్ ద్వారా ఆన్ చేసి చూడండి. ముఖ్యంగా కాన్స్టిపేషన్కి కారణాలు, కాన్స్టిపేషన్ ఎలా తగ్గించుకోవాలి, క్యాన్సర్ రావటానికి కారణాలు, క్యాన్సర్ని ఎలా తగ్గించుకోవాలి, కొబ్బరి నీళ్లు త్రాగటం వలన బెనిఫిట్స్ మరియు చియా సీడ్స్ తీసుకోవటం వలన కలిగే బెనిఫిట్స్, లివర్ కర్రీ తినటం వలన కలిగే బెనిఫిట్స్, డయాబెటీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి మరియు హైపర్ టెన్షన్ని ఎలా తగ్గించుకోవాలి అని చాలా వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ వీడియోస్ని ప్లేలిస్ట్ ద్వారా తప్పకుండా చూడండి. Thank you friends.